విప్ బీర్ల అయిలయ్య మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికల్లో BCల‌కు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రభుత్వం GO జారీ చేసినందుకు బీసీ పక్షాన సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు.
తెలంగాణలో స్థానిక సంస్థల్లో BCల‌కు 42% రిజర్వేషన్ కల్పిస్తూ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు GO విడుదల చేసినందుకు తెలంగాణ బీసీల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం అనేక అవాంతరాలు చేసిన బీసీల పక్షపాతిగా రేవంత్ అన్న ఇచ్చిన మాట ప్రకారం రాహుల్ గాంధీ గారి ఆలోచనను బీసీ బిడ్డలారా మీరు ఆలోచన చేయండి. ఈ బీజేపీ బీఆర్ఎస్ రేపు స్థానిక సంస్థల్లో బొంద పెట్టాలే. మన ప్రియతమ నాయకుడు బీసీ పక్షపాతి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో తెలంగాణలో బీసీలంతా ఐక్యతై కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున పట్టం కట్టాలని చెప్పి మరొక్కసారి ప్రత్యేక GO ద్వారా మా 42% బీసీలకు ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రికి బీసీల పక్షపాతిగా ప్రత్యేకంగా.